నగరపాలక సంస్థ ఇందులో మనం క్లీనింగ్ అనేది టేకప్ చేయడం జరిగింది. ఈ కార్పొరేషన్ లిమిట్స్ పరిధిలో ఉన్నవన్నీ కూడా మనము ఈ టూ వీక్స్ గాంధీ జయంతి ముందున్న టూ వీక్స్ స్వచ్ఛతా హీ సేవలో మనం డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు గవర్నమెంట్ బిల్డింగ్స్ ఇంక్లూడింగ్ మన మున్సిపల్ బిల్డింగ్ క్లీనింగ్ అనేది చేయడం జరుగుతుంది. లోపల బయట కూడా పరిసరాలు క్లీన్ చేసుకోవాలి. ఎవరి వాళ్ళు రెస్పాన్సిబుల్ కాబట్టి, ఎవరి ఆఫీస్ ఎవరి ఇల్లు వాళ్ళ బాధ్యత కాబట్టి ఆ క్లీనింగ్ అనేది చేయడం జరుగుతుంది. అండ్ ఒకటో తారీఖున మనము వినాయక సాగర్లో కూడా క్లీన్ చేయడం అనే ప్రోగ్రామ్ ఉంటుంది. సో రెండో తారీఖున మనము ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ కూడా ఇప్పుడు వేరియస్ యాక్టివిటీస్ పెట్టాం. దాని ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్, శానిటేషన్ వర్కర్స్కి డిఫరెంట్ వర్కర్స్ ఎవరైతే చేస్తారో ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి ఏంటంటే ఈ శానిటేషన్ అనేది మన municipal department or municipal corporation or sanitation department బాధ్యత ఒకటే కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత, ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ. కాలువలో చెత్త వేయడము, ఈ జీవీపీఎస్ అని మనం ఒక వీధిలో డంపులు వేయడము, అలా లేకోకుండా మనం ఇంటింటికి వచ్చినప్పుడు తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇవ్వాల్సిన ఇవ్వవలసింది కోరుకుంటున్నాం.